Bro, ఇక్కడ ఇంత వేడికి ఎలా వర్క్ చేస్తున్నా? అంటే నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉంటేనే సగం ఇక్కడ వరకు వస్తుంది. డైలీ ఎంత ఇట్లా ఎలా వర్క్ చేస్తున్నా ఇంత వేడిలో?
తప్పదన్నా చేయాలి. ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేసా.
ఆ.
ఎవరు స్టార్ట్ చేయకూడదు, కొత్తగా స్టార్ట్ చేయాలి, ఇక్కడ ఎక్కడ ఉండకూడదు అని చెప్పి స్టార్ట్ చేశాను.
ఆ.
కొత్తగా స్టార్ట్ చేసినట్టు తప్పదనమాట, కొన్ని భరించాలి.
అంటే మీ కాలడం అలాంటివి ఏమైనా జరిగాయా?
డైలీ కాలుతూనే ఉంటుంది, ఏదో ఖచ్చితంగా కాలుతూనే ఉంటుంది.
ఆహా.
డైలీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా కాలుతూనే ఉంటుంది.
కాలుతూనే ఉంటారు.
అలవాటు అయిపోయింది అనమాట.
ఏ రోజైనా మీకు ఎందుకులే ఈ బిజినెస్ వదిలేద్దాం అనిపించిందా?
అలా ఇప్పుడు అనిపించలేదన్న.
అలా ఎప్పుడు అనిపించిందా?
ఎంత కష్టమైనా దీంతోనే దీని పడాలి, దీంతోనే వెయ్యాలి అంతే అనిపిస్తుంటుంది.
అంటే పెద్ద లాస్ వచ్చినప్పుడు?
అండ్ ఎప్పుడు అనిపించలేదు.
ఆ.
మధ్య మధ్యలో ఒకసారి హీట్ కనిపించినప్పుడు, సెగ ఎక్కువ కొట్టేటప్పుడు అనిపిస్తుంటుంది ఎందుకని.
ఉమ్.
కానీ ఆ వచ్చేసరి నాకు నేనే మోటివేషన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. లేదు మనం కొత్తగా పెట్టాము, స్టార్ట్ చేసాము, దాన్ని పికప్ చేయాలి అని.
ఆ. ఇప్పుడు మీరు వీడియోస్లో బ్యాంబూ సరిగా దొరకట్లేదు అంటున్నారు, ఇప్పుడు ఓకేనా మీకు దొరుకుతున్నాయా?
పర్లేదన్న, వస్తున్నా ఇప్పుడు. నేను ఒకప్పుడు దగ్గర దగ్గర మూడు దగ్గర తెప్పించుకుంటున్నాను అనమాట ఇప్పుడు నేను అనమాట.
అంటే దీనికి మీ ఆ.
వస్తున్నాయి, పర్లేదు, ఇబ్బంది లేదు ఈసారి.
ఇప్పుడు పర్లేదా?
ఇప్పుడే పర్లేదు.
ఇప్పుడు బిజినెస్ ఎలా ఉందన్న?
పర్లేదన్న. ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ కొంచెం డల్ ఉంది.
డల్ ఉంది, బాగుంది.
ఆఫ్టర్ సంక్రాంతికి మళ్ళీ కొంచెం బాగుంటుంది బిజినెస్. మీరు బ్యాంబూ చికెన్ తింటున్నారు,
బ్యాంబూ చికెనే తిన్నాం మేము కూడా, టేస్ట్ బాగుంది.
ఎట్లా అనిపించింది? మీ జెన్యున్ రివ్యూ చెప్పండి.
నేను యాక్చువల్గా నేను ఓపెన్గా చెప్తున్నా, నేను ఫస్ట్ టైం ట్రై చేశా, ఇంతవరకు ఎప్పుడు తినలా.
ఓకే
టేస్ట్ అయితే బాగుంది, డిఫరెంట్ ఉంది.
ఓకే, మీకు బ్యాంబూ ఫ్లేవర్ క్లియర్గా కనిపిస్తుంటుంది పీస్.
బాగుంది కనిపిస్తుంది ప్రతి మొక్క కూడా. మా వాళ్ళు తింటుంటే అడిగారు కొంచెం డిఫరెంట్ ఉంది, కొంచెం డిఫరెంట్ ఉంది అంటే బ్యాంబూలో ఉడికిందిరా అట్లా అలానే ఉంటుందని చెప్పారు.
ఓకే, Thanks అన్న.
చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ అరకు వారి బ్యాంబూ చికెన్ అని పెట్టారు, అంటే దాని అర్థం
దాని అర్థం ఏంటంటే నేను వైజాగ్లో చదువుకున్నాను, నా ఎడ్యుకేషన్ మొత్తం వైజాగ్ అనమాట. ఆ థాట్ ఇటు తీసుకొస్తున్నా కాబట్టి అరకు వారి బేసికల్గా అరకు వారిది అనమాట బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ అనేది.
అవును, ఆ సైడ్ ఉంటుంది.
అందుకే అరకు వారి బ్యాంబూ చికెన్ అని పేరు. Subscribe Kd tho vlogs.
Thank you bro, taste అయితే బాగుంది.
Thank you bro, thank you bro,
మీ బిజినెస్ ఇంకా బాగా జరగాలని మా సైడ్ నుంచి కూడా మీకు ఆల్ the best.
ఖచ్చితంగా thank you.